Pakistan star player Babar Azam సంచలన నిర్ణయం తీసుకున్నాడు. కెప్టెన్సీ బాధ్యతల నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించాడు. సారథి బాధ్యతలకు సెలవంటూ బాబర్ వీడ్కోలు చెప్పడం ఇది రెండోసారి. 2023 వన్డే వరల్డ్ కప్ ముగిసిన అనంతరం జట్టు పేలవ ప్రదర్శనకు బాధ్యత వహిస్తూ అన్ని ఫార్మాట్స్ కెప్టెన్సీ నుంచి తప్పుకున్నాడు. అయితే టీ20 వరల్డ్ కప్ ముంగిట తిరిగి వైట్ బాల్ కు బాబర్ అజామ్ను తిరిగి కెప్టెన్ గా పాకిస్తాన్ క్రికెట్ బోర్డు నియమించింది. అయితే ఈ మెగా టోర్నీలో పాక్ ఘోర వైఫల్యాలను చవిచూసింది. అమెరికా చేతిలోనూ ఓటమి పాలై కనీసం గ్రూప్ స్టేజ్ కూడా దాటలేకపోయింది. ఇక మరోవైపు కెప్టెన్సీ మార్పులపై కూడా పాకిస్తాన్ టీంలో ఐకమత్యం దెబ్బతిందని సమాచారం. ఆటగాళ్ల మధ్య గొడవలు మొదలయ్యాయని తెలిసింది. ఈ క్రమంలో బాబర్ అజామ్ను కెప్టెన్సీ నుంచి తప్పించనున్నారని ప్రచారం కూడా మొదలైంది. అయితే బాబరే సారథి బాధ్యతల నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించాడు. బ్యాటింగ్ పై మరింత దృష్టి పెట్టడానికి ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లు ట్విట్టర్లో పోస్ట్ చేశాడు. డియర్ ఫ్యాన్స్, ఇవాళ మీతో విషయాన్ని పంచుకోవాలనుకుంటున్నా. పాకిస్తాన్ క్రికెట్ జట్టు కెప్టెన్సీ బాధ్యతల నుంచి వైదొలుగుతున్నా. గత నెలలో పాక్ బోర్డు జట్టు మేనేజ్మెంట్కు ఈ నిర్ణయాన్ని తెలియజేశా. జట్టుకు సారథిగా ఉండటం ఎంతో గౌరవం, కానీ నా ఆటపై దృష్టి పెట్టాలనే ఉద్దేశంతో కెప్టెన్సీ నుంచి తప్పుకోవడానికి ఇదే సరైన సమయంగా భావిస్తున్నా. కెప్టెన్సీ అనుభూతి ఓ బహుమతి అని babar azam పేర్కొన్నాడు.